ఏం చేస్తాము ఇప్పుడు, ఎవరు వద్దంటే చేసి
మిక్సీలో వేసి లైట్ గా బ్లెండ్ చేయొచ్చు అట్లా.
ఏంటి కల్పన, పాపం ఎవరు కొట్టారు?
వన్ టైం
ఆ పక్కన కొట్టింది కదా, ఆ పక్కన కొట్టింది కదా.
మంట పుడితే శుభ్రంగా ఒకసారి సబ్బుతోటి కడుక్కొని అప్పుడు కొబ్బరి నూనె అప్లై చేస్తాం.
నాకు ఒకసారి ఆయిల్ పెట్టినా పోలేదు, తలకి క్లాత్ పెట్టినా పోలేదు, చాలా మంట డే అంతా అనుభవించిన.
రోజు ఉంటది.
అసలు అందుకే నేను పచ్చిమిర్చి అప్పటి నుంచి కట్ చేయడానికి భయపడతా.
అయిపోయింది.
మొన్న వీళ్ళ దగ్గర మాకు మిక్సీ పట్టా నేను పచ్చిమిరపకాయలు.
ఆనియన్స్ పన్నీర్కి వస్తున్నాయి కానీ పచ్చిమిర్చికి రాలేదు కటింగ్ చేయడానికి.
మిషన్స్
మనం కనిపెడదాం.
ఆనియన్ కట్టర్ నా దగ్గర ఉన్నది.
నిన్న శాంతక్క కూడా కొన్నది, నిన్ననే వచ్చింది.
అది చిన్నగా, ఇది పొడుగ్గా కావాలి మనకు.
పొడుగు ఇట్లా ఉంది.
ఏంటది?
ఇది పప్పు కంట, అది సాంబార్.
అది పప్పుకి సాంబార్.
టమాటా పప్పు, గోంగూర,
గోంగూర సాంబార్ సరిపోతాయా?
పచ్చడి,
ఇంకా కట్ చేయాలి.
నెక్స్ట్ పన్నీర్ కర్రీ, పన్నీర్ మసాలా కర్రీ,
సాంబార్.
ఇంకా అయిపోతున్నాయి కూడా, పచ్చిమిరపకాయలు ఎక్కువ లేవు.
రేపు సత్యకుడు ఆయన
అలా ఇసరాకులు ఉన్నాయి చూడాలి, సోపు మీద పెట్టినా ఇసరాకులు వేసుకురా. ఓకే. అంటే కరివేపాకు ఇవ్వరా?
బయట సేల్ లేదు కదా అని వచ్చిన.
కళ్ళు మంటలు.
పోనానే చిన్నగా గిట్ నుండి సాఫ్గా పోతుందా?
ఘాట్ ఏం కాదనుకుంటే కూర్చోండి. హాయ్.
ఏ ఆంటీ కొంచెంసేపు కూర్చోబెడతా.
ఇవాటి ఇయ్యమ్మా.
బయట కూర్చోండి లేకపోతే.
కళ్ళు మంటలు మామూలుగా లేవు అసలు.
ఇంకా ఉన్నాయి పుది. ఆహా, నువ్వు కూడా తీసుకున్నావా?
ఇది బాగా వంట.
వీడియో కాల్ చూపిస్తాను.
Video call.
పప్పు మిక్సీ పడుతున్న కల్పన కదా.
గంట తీసుకొస్తాను.
పన్నీర్ కర్రీలోకి ఏంటంటే అది ఆంటీ టమాటా చట్నీ, మసాలా, ఏంది పచ్చిమిర్చి కటింగ్ అట్ట అది తక్కువ చెప్పింది.
ఉల్లిపాయలు,
ఏం చేయి ఆంటీ పల్లీలు
టమాటా పచ్చడి
ఏందో నాకేం అర్థమైతలేదు.
ఏంటి స్వాతి గారు ఇది పచ్చడా?
ఖాళీ ఉంది పొయ్యి పెట్టేసి. పప్పు అయిపోయిందా? లేదు.
పప్పు మిక్సీ పట్టుర్రు.
పప్పు చారు మస్తు పప్పు.
ఎందుకు ఈరోజు రాజశేఖర తిప్పేది మొత్తం నువ్వేనా ఈరోజు?
ఆయనే.
నేనే మాస్టర్ని.
అబ్బచ్చా బ్రహ్మయ్య నాకు పోటీగా వీడియో తీస్తాడు.
ఎంతలో చూసినా ఒకసారి.
మా ఇంట్లో మా భార్యకి విషయం చెప్పారు కదా.
అమ్మ రమ్మనపోయారా మరి? వస్తుందా? పన్నీర్ మసాలా కర్రీకి పన్నీరు. ఈరోజు మా ఆంటీ పని పుదీనా తీయడం. పుదీనా ఆకులు.
పక్కకి.
గంట ఇవ్వాలా?
అదే వేడిగా పొగలు వస్తుంది అందులో.
మా ఆంటీ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటే రెస్ట్ తీసుకుంటుంది.
తిరిగేటప్పుడు అమ్మ తల్లి.
దానిలో కాస్త నీళ్ళు పోయి, చన్నీళ్ళు ఏం కాదు. పీల్ ఈరోజు పీల్ చేస్తున్నాం అన్నం ఆనియన్ కదా.
లైక్ కొట్టకపోతే మిమ్మల్ని కూడా ఫీల్ చేస్తా.
లైక్ కొట్టకపోతే మిమ్మల్ని. అను నీ పైన ఫ్యాన్ స్విచ్ ఉందేవా? ఫ్యాన్ ఏవా?
ఈ నల్లీలన్నీ కట్టేశారా? నల్లీలు చక్రాల పాపడాలన్నీ.
ఇప్పుడే కట్టిన క్రీము ఓ రాజశేఖర్, క్రీమ్ క్రీమ్ పోయే ఇక్కడ దొరుకుతుంది.
పన్నీర్ మసాలా కర్రీ.
నేషనల్ మార్ట్లో తేరాదు.
కింద బగారా కదక్క?
టైము అర్ధగంట పడుతుంది బాగా నీడ
ఇదేంటి కింద?
కింద సాంబారు పప్పు ఏదో.
మీ టమాటా చట్నీ అంటే తాలింపు పెట్టేసి మళ్ళీ ఇంట్లో పెట్టిరా? సరే, ఈరోజు పచ్చళ్ళు పుష్కలం అనమాట, తిన్నలకు తిన్నంత. ఇది మజ్జిగ.
ఉండాలి బకెట్లు లేవు.
ఇందులో
టమాటా పప్పు.
టమాటా పప్ప కాలుతుంది పట్టుకోవడానికి కూడా.
అన్నకి ఎనికి రాని నిన్నడవన్నీ పెట్టిరా.
బాస్మతి రైస్ తోటి బగారా. బాస్మతి రైస్ తోటి వెజ్ బిర్యానీ వేస్తే బాగుంటుండే కదా అసలు. అది ఆపి. హాయ్ హాయ్ ఓయ్ యువాన్ షికా హాయ్.
జల్దీ జల్దీ
ఆమెకు ఇయ్యాలనిపిస్తేనే ఇస్తుంది, మనం చెప్తే ఇవ్వదు. కిస్ పెట్టు.
ఇదంతా ఎత్తి కొట్టేస్తే ఒట్టి
నేనే.
గోంగూర పచ్చడి మిస్ అయింది.
పంచాయతీ పెట్టింది పొద్దున మా ఇంట్లోకి వచ్చి మా కిరాయి ఆమె సంగీత.
గోంగూర చట్నీ. ఎవరు? ఇదేం కర్రీ అక్క?
ఏదో పప్పే, టమాటా పప్పు ఏమో మీద పెట్టు.
పప్ప. అక్కడ టమాటా పప్పు.
నామధేయస్య సత్యవతి నామధేవత్యాః అన్నపూర్ణ నామధేయస్య ఎనకనోల్ల గోత్రః భాస్కర్రావు.
తమలపాకు ఉల్టా తిప్ప ఇట్లా ఇటా
ఫస్ట్ చూపించింది.
ఇట్లా.
నేను కట్టేస్తాను.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధి. ఆచమ్య ప్రాణానాగమ్య. ఆచమనం చేయండి, చేతిలో నీళ్ళు తాగండి. ఆచమ్య కేశవాయ నమః. మళ్ళీ నారాయణయామి. మళ్ళీ ఒకసారి తమలపాకుతో నీళ్లు చల్లండి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అధ మంగళ నీరాజనం. లేచి నుంచోండి. మంగళహారతి.